న్యూ లైఫ్ మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ఉచిత మెడికల్ క్యాంప్ మన నర్సాపురం వైఎస్ఆర్ కాలనీ 26వ వార్డులో అద్భుతంగా జరిగిస్తూ ఉన్నారు. మరి న్యూ లైఫ్ మినిస్ట్రీస్ ద్వారా మరి కీర్తిశేషులు బిషప్ వై డేవిడ్ రాజ్ గారు జ్ఞాపకార్థమై మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందుగాను ఇక్కడ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజలు ఈ యొక్క క్యాంపును చాలా చక్కగా వినియోగించుకుంటూ ఉన్నారండి. ముఖ్యంగా ఇంచుమించు 150 మంది పైబడి ఇక్కడ ప్రజలు వచ్చి ఈ క్యాంపులో పాలు పంపులు పొందటం, డాక్టర్ల ద్వారా చక్కటి ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారు. మరి ఈ యొక్క ఉచిత మెడికల్ క్యాంపు చాలా మందికి ప్రయోజనకరంగా ఉంది. అంత మాత్రమే కాకుండా ఉచితంగా ఇక్కడ వారు మెడిసిన్స్ కూడా ఇవ్వటం జరుగుతుందండి. ఆస్ట్రేలియా నుంచి వచ్చినటువంటి నిపుణులైనటువంటి డాక్టర్స్ కూడా ఇక్కడ చక్కటి ట్రీట్మెంట్స్, వైద్యాన్ని అందిస్తున్నారు. దీనికి కారకులు, ముఖ్య కారకులు మరి న్యూ లైఫ్ మినిస్ట్రీస్ అధినేత అయినటువంటి మరి జాన్ కుమార్ గారు. మరి అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని చేయటం, ఈ ప్రజలందరూ కూడా ఎంతో ఆనందిస్తూ ఈ కార్యక్రమంలో పాల్పంపులు పొందుతున్నారు. వారికి మా ప్రత్యేకమైనటువంటి శుభాలు తెలియజేస్తున్నాం. ఎమ్మెల్యే గారు మరి వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. బొమ్మిడి నాయకర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జరిపించడం జరుగుతూ ఉందండి. కనుక ఈ కార్యక్రమంలో చాలా మంది ప్రముఖులైన వారు పాల్పంపులు పొందటం, అంత మాత్రమే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి పేదలైనటువంటి ప్రజలకి ఈ యొక్క శిబిరం చాలా ఉపయోగకరంగా ఉందని మేము తెలియపరుస్తున్నాం. డాక్టర్ హారిక గారు మరి వెల్లూరులో వారు పనిచేసి వారు ఇక్కడికి వచ్చి వైద్యాన్ని ఇస్తా ఉన్నారు హారిక గారు. అంత మాత్రం కాకుండా వైజాగ్ లో ఉన్నటువంటి ఆర్థోపెడిక్ మరి డాక్టర్ సునీల్ రాజ్ గారు మరి ఇక్కడ వైద్యాన్ని చేస్తా ఉన్నారు. మరి పేషెంట్ ని పరిశీలిస్తూ ఉన్నారండి.